ఇలాగే ప్రపంచం మొత్తం ఉండాలి. అలా మనము దైవాన్ని స్వీకరించాలా దెయ్యాన్ని స్వీకరించాలా అనేది మనం అనుమతిస్తేనే జరుగుతుంది. అప్పుడు మనం దైవాన్ని స్వీకరిస్తే దైవం వచ్చి పనిచేస్తాడు, సైతాన్ని స్వీకరిస్తే సైతాన్ని వచ్చి పనిచేస్తుంది. అందుకని ఏంటంటే మన కథలు కాదు తీసుకోవాల్సింది, కథం దగ్గర వెనక ఉన్నటువంటి మూలాన్ని తీసుకోవాలి. అందుకని లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేది కూడా అలాంటిదే. యేసుక్రీస్తు కూడా కొన్ని లోకాలు ఉన్నాయి, మా లోకంలో మీరు చనిపోయిన తర్వాత మా లోకంలోకి వస్తారని చెప్పాడు ఆయన. లుకాయన అనే ఒక లోకం వల్లది ఇక్కడి నుంచి చాలా దూరం ఉంటుంది. అవును, 2 కోట్ల సంవత్సరాల్లో జర్నీ చేసినాక వస్తుంది. ఆత్మ అయితే ఎంత స్పీడ్గా పోతుందో ఇక్కడ ప్రత్యక్షమై అక్కడ మాయమైపోద్దాం తెలియదు. ఇక్కడి నుంచి మాత్రం 2 కోట్ల సంవత్సరాల దూరం ఉంటుంది. లుకాయన అనేది ఒక లోకంలో వాళ్ళు ఉంటారు అనమాట. చాలా పెద్ద లోకం. అక్కడికి ఇక్కడ ఆత్మలన్నీ రక్షింపబడిన ఆత్మలన్నీ అక్కడ తీసుకోవాలని ఆయన ప్రయత్నం. మనం ధ్యానం చేసే వాళ్ళు ఈ లోకాల్లో ఏటికి కాదు, ఇతనికే ఒక నక్షత్రం ఇచ్చేస్తారు. యుగ యుగాలు నక్షత్రం రూపంలో వెలుగు రూపంలో కనపడుతుంటాడు ఆకాశంలో. చూశారు, ఆకాశంలో ఉన్నట్టు నక్షత్రాలన్నీ ఒక ధ్యానుడు. 100% నిజం చెప్తున్నా, ధ్యానంలో ఇవన్నీ జ్ఞానం నేను తెలుసుకున్నాను. మీరు ధ్యానంలో ఇవన్నీ తెలుసుకుంటే నిజమా కాదా అని అప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది దీని వెనక ఇంత సక్సెస్. అందుకే ధ్యానం అనేది అద్భుతం. ఏమైంది మరణం వస్తే మనం ఉండాలంటే మాత్రం ఉంటాము. భూమిలో ప్రతి ఒక్కటి డిస్ట్రాయ్ అవ్వాల్సిందే. కొండలు, చెట్లు, చేమలు కూడా నాశనం అవుతూ ఉంటాయి. మన పూర్వీకులందరూ చచ్చిపోయే ఉంటారు. మనం మాత్రం ఉంటామని అనుకుంటాం, మనం మాత్రం వెసులుబాటు ఉందనుకుంటాం. లేదు, అందరూ పోవాల్సిన వాళ్ళే. అందుకని భయపడొద్దు, సమయాన్ని వృధా చేసుకోకుండా ధ్యానం చేయండి. ఇప్పటికే సమయం మించిపోయింది. అందుకని మరణానంతర జీవితం కూడా మనకి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా, ఎటువంటి చిరాకులు లేకుండా మనకు ఉత్తమమైనటువంటి లోకాలు వస్తాయి. ధ్యానం చేసేవాడు స్వయంగా నక్షత్రంగా మారుతాడు. ఇతనికి వేరే లోకాలు వేయటం ఏమి ఉండదు. ఒకవేళ మీరు ఉన్నత లోకాలకు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, అక్కడ జ్ఞానం కూడా స్వీకరించవచ్చు. కానీ మనకు అవన్నీ అవసరం లేదు. నక్షత్ర రూపంలో స్వచ్ఛంగా ఉంటాము. ఈ కోట్లాను కోట్ల నక్షత్రాలన్నీ కూడా ధ్యానానికి సంబంధించినవి. సివివి మాస్టర్ కూడా హేలీ అనే ఒక నక్షత్రం ఆయన. ఆ నక్షత్రం మానవ రూపంలోకి వచ్చింది, ఒక గర్భంలోకి చొరబడి గర్భంలోకి వచ్చేది సివివి మాస్టర్. అందుకని ధ్యానులందరూ కూడా వాళ్ళే ఒక లోకం. ఇది ధ్యానుడికి ఒక్కడికి అవకాశం ఉంటుంది. అందుకే ధ్యానం చేయండి, మీలోకి మీరు ప్రయాణం చేయండి. ఎటువంటి ఆర్భాటాలు ఇలాంటి ఎవరో మిమ్మల్ని పొగడాలి, ఎవరో ఏదో చేయాలి, మీరు గొప్ప వాళ్ళని చెప్పి వాళ్ళు అనుకోవాలి, మిమ్మల్ని వాళ్ళే ఎక్కువ ప్రేమించాలి, మీ మీద ఎక్కువ కేర్ తీసుకోవాలి, అన్నీ పక్కన పెట్టేసేయండి.